ఈ దేవాలయము అనంతపురం డిస్టిక్లో రాయలసీమ తొండపాడు గ్రామం. ఈ దేవాలయంలోన శ్రీ బోలికొండ రంగనాథ స్వామి దేవాలయం అని అంటారు. ఈ దేవాలయంలోన రంగనాథ స్వామిని, సీతారామ లక్ష్మణులు ఉంటారు. ఈ గుడిలో మీరు ఏదైనా మొక్కుబడి మొక్కుంటే, ఏదైనా కోరిక కోరుకుంటే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని ఈ గుడిలో చాలామంది నమ్ముతారు. చాలామందికి నిజమైన అయినందున వారు కోరిక తీరిందని చాలా నమ్మి ఈ దేవుణ్ణి బాగా పూజిస్తారు.